హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే మంచి టేస్టీ టేస్టీగా హెల్తీగా ఒక స్నాక్ అయితే తయారు చేశానమాట. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా బాగా నచ్చుతుంది. సింపుల్ కూడానండి తయారు చేసుకోవడం, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఒకసారి తిన్నారంటే పిల్లలు అయితే మళ్ళీ మళ్ళీ కావాలంటారనమాట, అంత బాగుంటాయి. అవేనండి సొరకాయ వడలు అంటారు కదా, ఆనపకాయ గారెలు, sorakaya vadalu అంటారు కదా, అవన్నమాట. నేనైతే ఎలా తయారు చేశానో మీరు కూడా ఒకసారి చూసేయండి. చూసి మీకు నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ గారెలు తయారు చేయడానికి సొరకాయ తీసుకోవాలండి. మన వైపు ఆంధ్రాలో అయితే ఆనపకాయలు దొరుకుతాయి, సొరకాయలు కూడా దొరుకుతున్నాయి ఇలాంటి. ఇప్పుడు ఇలా తీసుకుని ఒక కప్పు తురుము అయితే తురుముకోవాలన్నమాట. ఒక కప్పుకి అయితే నేను మెజర్మెంట్ చెప్తున్నాను. ఇలా పై తొక్క కూడా తీయక్కర్లేదండి, లేతగా ఉన్న సొరకాయ అయితే చాలా బాగుంటుంది. ఇలాగ మనం క్యారెట్ కోరుకునే దాంతో కోరేసుకోవాలన్నమాట. ఇలా తురుముకుని ఒక కప్పు వరకు తీసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం అంతా తీసుకుంటే ఒక కప్పు అయితే రెడీ అవుతుంది అనమాట. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఒక 4-5 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి మనం తురుము పెట్టుకున్న ఆనపకాయ తురుము, అలాగే ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ వేసాను అనమాట నేను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు. అలాగే కొంచెం కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అన్నీ ఇంట్లో ఉండేవేనండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే కొంచెం నువ్వులు వేసాను. అలాగే ఒక కప్పు వరిపిండి కూడా వేసాను. నువ్వులు వేయడం వల్ల ఏంటంటే కమ్మదనం వస్తుంది అనమాట అండి, బాగుంటాయి. ఇప్పుడు ముందుగా మనం కోర్స్గా రెడీ చేసుకున్నాం కదా, కారం వేసేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి కారమే బాగుంటుంది అనమాట. అలాగే వేయించుకున్న వేరుశనగ గుళ్ళు కూడా కొద్దిగా వేసాను. ముందుగా అయితే మనం శనగపప్పు ఒక 2 స్పూన్లు నానబెట్టుకుని ఉంచుకోవాలి. పచ్చిశనగపప్పు అది కూడా వేసేసాను అనమాట. శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసుకోవచ్చు. సరిపడినంత సాల్టు, కొంచెం పసుపు వేసేసి ఒకసారి ఆనపకాయ తడి ఉంటుంది కదా, తడికి సరిపోయేలాగా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ముందుగానే మనం వాటర్ వేయక్కర్లేదు. ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నీళ్ళు అయితే ఎక్కువేం పట్టవన్నమాట అండి, ఎందుకంటే కొంచెం ఆనపకాయలో ఉన్న నీరు అనేది ఉంటుంది కాబట్టి గట్టిగా కలుపుకోవాలన్నమాట. వాటర్ అయితే కొంచెం వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా కలిపేసుకోవాలి. పావు కప్పు కూడా వాటర్ పట్టవండి, చాలా తక్కువ పడతాయి అన్నమాట. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, మరి పలచగా చేసేసుకోకూడదు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. మనకి vada తయారు చేయడానికి కావాల్సినంత చూసుకుని అలా తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక చిన్న ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను నేను, క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు.
మనం వాటర్ అయితే రాసుకోవచ్చు, సరిపోతుంది, ఆయిల్ ఏం అవసరం ఉండదు. కొంచెం అలాగా తడి చేసుకుని మనం ఇలా వేసేసి వడల కింద తయారు చేసేసుకుని వేడి నూనెలో వేయించేసుకోవడమే అనమాట. కావాలంటే మధ్యలో హోల్ కూడా పెట్టచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా మనకి కావాల్సినంత సైజులో తీసుకుని వడలన్నీ వేసేసుకోవడమే. వేడి వేడి నూనెలో కొంచెం వేడి నూనె కాగిన వెంటనే నూనెలో వేసేసుకోవడమే. ఇవి మొన్నాడు కూడా తినచ్చండి, నిలవ ఉంటాయి. ఎందుకంటే వరిపిండి వేసాం కదా, తొందరగా ఏం పాడైపోవు, మొన్నాడు కూడా తినచ్చు, బాగుంటాయి. కానీ వేడివేడిగా తింటేనే ఏదైనా సరే టేస్ట్ స్నాక్స్ అనేవి బాగుంటాయి. అందుకని అప్పటికప్పుడు చేసుకుని తింటేనే బాగుంటాయి అన్నమాట. స్టవ్ ముందు హై ఫ్లేమ్లో పెట్టండి, తర్వాత కొంచెం తగ్గించి పెట్టుకుంటే లోపల నుంచి వేగుతాయి అన్నమాట. శనగపప్పు కూడా వేగాలి కదా, పప్పులు వేయకుండా కూడా చేసుకోవచ్చండి, అది ఆప్షనల్ మాత్రమే. కానీ వేస్తే మంచి ఫ్లేవరు, టేస్ట్, కమ్మదనం వస్తాయన్నమాట అండి, బాగుంటాయి. ఇలాగ మనకి ఎన్ని కావాలంటే అన్నీ వేయించేసుకోవడమే. మామూలుగా అట్లలో కూడా వేసుకోవచ్చండి. ఇది పెనం మీద ఇలా వేసేసి రెండు వైపులా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ అట్లలో కూడా వేసుకోవచ్చు, డీప్ ఫ్రైలో కూడా చేసుకోవచ్చండి. అది మన ఇష్టమే, మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇప్పుడైతే టేస్టీ టేస్టీగా వడలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇప్పుడైతే వడలు చూసేసారు కదా. ఇలా కాకుండా మనకి ఇది కొంచెం vada చేయడం శ్రమ అనుకుంటే మనం పకోడీల్లో కూడా వేసేసుకోవచ్చండి. ఇలాగా చూడండి, నేను చూపిస్తున్నాను, నేను అలా కూడా వేసాను, చాలా బాగున్నాయి టేస్టు. ప్లాస్టిక్ కవర్ తీసుకుని వేసుకోవడం అది శ్రమ అనిపిస్తే ఇలా పకోడీల్లో కూడా వేసేసుకోవచ్చు. టేస్ట్ అనేది ఎక్కడికి పోదండి, అలాగే ఉంటుంది. ఇలా కూడా బాగుంటాయి, సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, పకోడీలు అయితే ఇంకా తొందరగా రెడీ అయిపోయాయి అనమాట. రెండు వైపులా వెంటనే వేగిపోయాయి, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వచ్చాయి. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే కనుక నా ఛానల్ ఫాలో అవ్వండి. వీటితోటి మనం ఏదైనా టమాటో కెచప్తో కానీ లేదంటే గ్రీన్ చట్నీతో కానీ తింటే బాగుంటాయండి. ఉత్తినే తిన్నా కూడా బాగున్నాయి. చూసారు కదండి, సింపుల్గా టేస్టీగా ఆయిల్ అస్సలు పీల్చకుండా చేసుకునే ఈ రెసిపీ ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye bye. Thank you for watching.